హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్న జై శ్రీరామ్, శుభోదయం. ముందుగా మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు MLA గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు,
అలాగే రేపు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నటువంటి అంటే కంది శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా హార్దిక శుభాకాంక్షలు.
హార్దిక శుభాకాంక్షలు. మీరు ఇట్లనే ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మేము ఎప్పుడు చెప్పుకోవాలి మీకు. మీరు కూడా ఎప్పుడు ఒక 100 సంవత్సరాలు ఇట్లాంటి దినోత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మీరు అవును.
ఆయు ఆరోగ్యాలతోటి 100 సంవత్సరాలు మంచిగా చల్లగా బతకాలా, ఆదిలాబాద్ ప్రజల్ని మంచిగా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అయితే సంతోష్, ఈరోజు మనం మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినాం, కానీ విచిత్రమైన సంఘటనలు ఎదురుపడ్డాయి.
వెళ్తే
ఎందుకనంటే జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడానికి అందరూ జరుపుకుంటారు, ఓకే, ప్రాబ్లం లేదు, అందులో చిన్నోడు చిన్న స్థాయిలో జరుపుకుంటారు, పెద్ద. కానీ ఈ రోజు విచిత్రంగా ఏమున్నదంటే
రాజకీయాలల్లా పోటీ ఉన్నట్టే ఈరోజు ఫ్లెక్సీలకు పోటీ ఉన్నది ఆదిలాబాద్. ఏ ఫ్లెక్సీకి ఏ జాగా ఏడాపుకోవాలని చెప్పేసి ఫ్లెక్సీల మీద పోటీ పడుతున్నట్టు ఈ బాక్స్లో పక్కకి ఇస్తున్నాం మేము.
చూడండి అది.
ఆదిలాబాద్ మొత్తం చూడండి ఎన్ని ఫ్లెక్సీలు ఎన్ని మేము కౌంట్ చేసినాం.
అయితే నేను కౌంట్ చేసిన సంతోష్, మొత్తం టోటల్ ఆదిలాబాద్ టౌన్ నే పట్టుకుంటే 179 మేజర్ ఫ్లెక్సీలు,
పెద్దవి ఉన్నాయి, ఒక 5-6 ఏమో మహా పెద్దవి ఉన్నాయి బాహుబలి ఫ్లెక్సీ.
12 నుంచి 13 మహా హోల్డింగ్ ఫ్లెక్సీలు ఉన్నాయి. అట్లాగే 124 మీడియం సైజ్ ఫ్లెక్సీలు ఉన్నాయి. ఓవరాల్ గా చూసుకుంటే చిన్న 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 ఫ్లెక్సీలు, కంబలా గట్టేటి అట్లాంటి, అంటే అన్ని ఇద్దరి కలిపి కంది శ్రీనివాసరెడ్డి గారి కావచ్చు, పాయల్ శంకరి కావచ్చు, జాతర.
326 చిన్న ఫ్లెక్సీలు ఉన్నాయి. అన్ని కలిపి ఫ్లెక్సీల జాతర.
ఈరోజు దాదాపు ఓవరాల్ ఆదిలాబాద్ పట్టణంలో మొత్తం ఫ్లెక్సీల అన్ని జమ చేస్తే మొత్తం మీరు కౌంట్ చేసుకోరు కావాలంటే ప్రతి గల్లీ ప్రతి గల్లీలలో ఇవన్నీ చూడండి, వెనుక ఇప్పుడు స్క్రీన్ లో మీకు కనిపిస్తున్నాయి కదా, దాదాపు 800 పైచిలుకు ఫ్లెక్సీలు ఇప్పుడు మనం జమ చేస్తే మున్సిపాలిటీలో రేపు జమ అవుతాయి.
తక్కువలో తక్కువ తెలుస్తుంది, అందరు చూస్తున్నారు కదా ఆదిలాబాద్ ప్రతి దగ్గర ఉన్నది. మళ్ళా రేపు అలాగే ఇది పంచాయతీ పాపం.
సో ఈ ఫ్లెక్సీల ద్వారా వచ్చిన రెవెన్యూ సరాసరిగా 15 రూపాయల స్క్వేర్ ఫీట్ నడుస్తున్నది సంతోష్ ఇవాళ మార్కెట్.
అవును
అయితే దాదాపుగా ఒక ఫ్లెక్సీ ఒక హోల్డింగ్ పెట్టాలంటే, ఒక సైడ్ పెట్టాలంటే 10,000 రూపాయలు పెద్ద ఫ్లెక్సీ.
అవును.
అయితే ఇవన్నీ రెవెన్యూ కలిపితే దాదాపు నాకు తెలిసి అంటే సరాసరిగా అప్రాక్సిమేట్ ఒక 4 నుంచి 5 లక్షల రూపాయల ఫ్లెక్సీలే ఉంటాయి ఆదిలాబాద్లో. ఈ 5 లక్షల రూపాయలతో మనం ఏం చేయొచ్చు తెలుసా? 10 మంది ఇంజనీరింగ్ చదివియచ్చు,
10 మంది పిల్లల్ని స్కూల్ పిల్లలకు ఒక 10-15 మంది, ఒక తక్కువలో తక్కువ ఒక 20 మంది పిల్లలకు ఒక సంవత్సరం స్కూల్ ఫీజు మొత్తం కట్టేయచ్చు.
ఒక 10 ఇంజనీరింగ్ సీట్లు ఇప్పించచ్చు, ఒక ముగ్గురికి మెడికల్ సీట్లు, సీట్ వచ్చి ఫీజు కట్టని మెడికల్ కాలేజీలలో ఫీజు కట్టలేక వెనుకబడినటువంటి వాళ్ళకి చేయొచ్చు.
మరెన్నో కార్యక్రమాలు కూడా చేయొచ్చు మనం.
మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, రక్తదానం కావచ్చు, అన్నదానాలు కావచ్చు, విద్యాదానాలు, అవయవదానాలు కావచ్చు, పుస్తకాల పంపిణీ కావచ్చు, ఇతరత్ర ఉపకరణాల పంపిణీ కావచ్చు, చెట్ల పంపిణీ కావచ్చు, ఇవి మంచి కార్యక్రమాలు.
అవయవ దానాలు కావచ్చు,
ఫ్లెక్సీల ద్వారా జనం, మీ నేత ఎవరైనా కానీ, పాయల్ శంకర్ కానీ, జోగురామన్న కానీ, కంది శ్రీనివాసరావు ఎవరైనా కానీ మన హృదయాలలో ఉండాలి. కానీ ఫ్లెక్సీల మధ్యలో పోటీ పడడం చాలా అంటే మాకు బాధ అనిపించింది.
గుండెలలో ఉండాలి, ఫ్లెక్సీల పెట్టుకొని ఫ్లెక్సీలకు పోటీలు పడు, ఫ్లెక్సీల మీద ఇది నా ప్లేస్, ఇది నీ ప్లేస్ అని చెప్పేసి దాని మీద పోటీలు పడు కాకుండా మంచి కార్యక్రమాలు, మన ప్రియతమ నాయకుని బర్త్డే సందర్భంగా మనం ఏ కార్యక్రమం మంచి చేస్తే బాగుంటుంది, అట్లాంటి మంచి కార్యక్రమాలు వెతుక్కొని మంచి చేసుకోవాలని.
మేము అన్ని పార్టీల నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు జనాల హృదయాలలో ఉన్నారు. ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన మీదేదో పెట్టకపోతే మీ క్రేజ్ అన్నది ఏం తగ్గది.
తగ్గది.
దయచేసి ఇక ముందు జరుపుకునే బర్త్డేలు జరుపుకునేటువంటి నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీ కార్యకర్తలకు ఒకటే విషయం చెప్తున్నాం, నువ్వు ఎన్ని ఫ్లెక్సీలు పెడుతున్నావు? 10. ఆ 10కి సంబంధించింది వస్తువు కొనబోయి ఏదో వృద్ధాశ్రమంకో, ఒక వాటర్ ట్యాంకో, లేదనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఆదిలాబాద్ లో చాలా సమస్యలు ఉన్నాయి.
నంబర్ ఆఫ్ సమస్యలు ఉన్నాయి.
ఇదే 10-10 వేల రూపాయలు పెట్టి ఒక్కొక్క చిన్న చిన్న ప్లేసులలో ఏడన్నా అన్నదాన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం కాకుండా ఎవరికైనా వికలాంగులు ఎవరన్నా ఉంటే పాపం వాళ్ళకి చిన్న చిన్న వెహికల్స్ ఇవ్వడం కానీ,
ఒక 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 మీ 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 మీ
అంత దూరం ఎందుకు, నిర్మల్ తీసుకపోయి కోతులకు ఇన్ని ఫ్రూట్స్ అవి ఇవి పెట్టి శంకరన్న బర్త్డే, కంది శ్రీనివాస్ రెడ్డి గారి బర్త్డే, మన జోగురామన్న గారి బర్త్డే కోసం ఇగో నేను ఇవి ఈ కోతులకు ఇవి ఈ కార్యక్రమాలు ఫ్రూట్స్ ఇంత వస్తున్నాం అని చెప్పడం కానీ.
పిండి కొద్ది రొట్టె సంతోష్. మీ శక్తి, నా శక్తి 1000 రూపాయలు ఉన్నది. ఇప్పుడు నా శక్తి 1000 రూపాయలు ఉన్నది, నేను 1000 రూపాయల పుడతా నేను చేయగలుగుతా. అందులో నుంచి ఒక 200 ఫ్లెక్సీ ఖర్చు చేసి 800 రూపాయలని నేను వివిధ రూపాలలో సేవా కార్యక్రమాలు చేస్తా. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు వర్షాలలో పనిచేయాల్సి వస్తుంది, వాళ్ళకి రెయిన్ కోట్స్ ఇవ్వండి, వాళ్ళకి శానిటైజేషన్ ఇవ్వండి.
అవును. ఇప్పుడు మీరు ఏదైతే ఫ్లెక్సీలు పెడుతున్నారో ఈ ఫ్లెక్సీలు తీయడానికే పాపం కష్టాలు పడతారు మున్సిపాలిటీలో పనిచేసేటోళ్ళు. అలాంటి వాళ్ళకి వర్షాకాలం కూడా పాపం వర్షాలు పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళకు కొన్ని రెయిన్ కోట్లు మనతోటి అయినంత ఒక 10 మందికి 10 రెయిన్ కోట్లు అట్లాంటివి ఏమన్నా.
ఈరోజు తలసేమియా బాధితులు ఉన్నారు ఆదిలాబాద్ జిల్లాలో. తెలంగాణలోనే తలసేమియాతో బాధపడుతున్నటువంటి రోగులు ఎందరో మంది ఉన్నారు. వాళ్ళ కోసం బెల్లము పల్లీలు వంచుల్లి మీ నాయకుని పేరు మీద, గర్భిణీ స్త్రీల కోసం.
ఇట్లాంటి ఇవే కాదు, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మనం చేయాలని అనుకుంటే ఎన్నో ఉన్నాయి. అట్లాంటివి చేస్తే మాకు మీకే కాదు అందరికీ బాగుంటుండే. మన ప్రియతమ నాయకులకు కూడా ఏమనిపిస్తుంది అంటే అరే మనోళ్ళు చేసిండ్రా అన్న విషయం కూడా.
పోనీ మీరు పెట్టిన ఫ్లెక్సీలన్నీ మీ ప్రియతమ నాయకులు చూస్తారన్న గ్యారంటీ కూడా లేదు. ఓని ఎవరి వాళ్ళ వాళ్ళు నేను పోటీ పడుతూ ఫ్లెక్సీలు పెడుతున్నారు. అదే ఫ్లెక్సీలు పెట్టాల్సింది ఒకటి ఫ్లెక్సీ పెట్టు చాలు, సరిపోతుంది.
ఒక్కొక్క మనిషి 4 4 5 5
ఒక్కొక్క మనిషి 20 వేసి 30 వేసి ఫ్లెక్సీలు పెడితే ప్రజాధనం దుర్వినియోగం, పర్యావరణ కాలుష్యం. అంటే ఇది ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ చేసేటోడు ఏమి ఒక వస్తువును అమ్మేది ఉంటే ప్రచారం చేస్తున్నా అంటే ఏం కాదు. ఈ
ఒక్కరోజు 2 రోజుల కోసం అంత ఆనం పెట్టుబడి పెట్టి ఖరాబ్ చేసుకునే అవసరం అంటే మాకు మనసులో అనిపించింది.
అనిపించింది. మేము చెప్తున్నాం పైసలు మీ పైసలు మీ ఇష్టం, మీ
పొద్దున ఏదో చెప్తే మేము చెప్తున్నాం. మీ మనసులో ఏమైనా బాధపడి మీ ఖరాబ్ అయ్యి మీ ఇష్టం. కానీ ఒకటి ఏమంటే ఒక చిన్న మాట మా ద్వారా మాకు అనిపించింది, జనాలకు కూడా అనిపిస్తుంది. ఆ మాట మీ ద్వారా మీ దాకా చేరుకోవాలని చెప్పేసి ఒక చిన్న ఆశ. రేపు తెల్లారి ఒక 10 ఫ్లెక్సీలు చేపించేటోళ్ళు ఒకటి చేపించుకుంటారు, రెండు చేపించుకుంటారు.
ఇప్పుడు మేమిద్దరం పెట్టే ఫ్లెక్సీల ద్వారా మేము పెట్టాలనుకుంటున్నాం మంచికో 1000 అని. మేము 2000ల్లో మా 2000 పూర్త మాకు మా శక్తి ఒక మంచికో 500 1000 500 1000 అన్నా కానీ
ఎంతన్నా 2000 వేలు ఎంత ఉండని కార్యక్రమం చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం,
మేము ఏదైనా ఉపయోగపడే కార్యక్రమానికి ఉపయోగపడుతుంది. మా హృదయమైనటువంటి ఎవరన్నా కానీ, ఇప్పుడు జోగురామన్న గారు కావచ్చు, కంది శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, పాయల్ శంకర్ గారు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఇంకా మీ అభిమానించే నాయకుడు అన్నా కానీ మీ నాయకుడు సుభిక్షంగా ఉండాలని చెప్పి మీరు 10 మందికి ప్రసాదం పంచుంది భీమ్స్లో పోయి అన్నదానం చేయండి.
చేపిస్తాం. ఈ రోజు మేమే మాట్లాడుకున్నాం, టెంపుల్కి పోయి శంకరన్న పేరు మీద అర్చన చేపించి మంచిగా మొక్కి అక్కడ ఉన్నటువంటి బీదలకు ఏమన్నా దానం చేయాలని ఏమన్నా ఫ్రూట్స్ మేము డిసైడ్ చేసినాం.
ఏమైంది మేము డిసైడ్ చేసినాం. మేము ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన శంకరన్న క్రేజ్, అయ్యో మాకు శంకరన్న గీడున్నాడు, కంది శ్రీనివాసరెడ్డి మీ కాంగ్రెస్ వాళ్ళకి ఇక్కడ ఉన్నారు, జోగురామన్న కార్యకర్తలకు ఇక్కడ ఉంటాడు.
మా శంకరన్న మాకీడున్నాడు, శంకరన్న మాకు ఈడున్నాడు, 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 ఎవ్వరు ఇక్కడ ఉంటాడు.
మీ హృదయాలలో ఉంచుకోండి కానీ అట్లా ఫ్లెక్సీలలో పెడితే ఇంకొకటి ఇంకా చాలా ఇది చాలా ముఖ్యమైన విషయం.
ఉంచుకోండి తప్ప ఫ్లెక్సీలలో పెట్టి ప్రజాధనం వృధా అయిపోతున్నది, పర్యావరణ కాలుష్యం జరుగుతుంది.
ఈ ఫ్లెక్సీలు తీసిన తర్వాత ఈ ఫ్లెక్సీలు ఎట్లా ఉపయోగపడుతున్నాయి చెప్పన్నా, కొందరు మంది వీటిని కింద వండి మీ నాయకుల మీద వంటున్నారు. ఒకడు ఊరతందుకు కూనల మీద కప్పుకుంటున్నాడు, దాని మీద అసంగా అంటే ఏమి మంచిగా ఏదైనా దావతులు బీవతులు జరుగుతే అదే ఫ్లెక్సీ వరిసి కింద మీ నాయకుల ఫోటోలు ఉంటున్నాయి, మీదనే మంచిగా గ్లాసులు పెట్టుకొని ఇచ్చేసాం.
అన్ని
కావాలంటే ఆ వీడియోలు వేస్తే బాగుండాయి అన్న ఉద్దేశంతో వేయట్లేదు. అంటే ఈ ఫ్లెక్సీలు తీసిన తర్వాత వీటిని ఏమైతున్నది, మున్సిపాలిటీ వాళ్ళు రేపు తీసి పారేస్తారు.
సమయం వృధా, మున్సిపాలిటీల వర్కర్ల యొక్క సమయం కూడా వృధా అవుతుంది.
తీసేసినాక ఇవి ఈ విధంగా ఉపయోగపడుతున్నాయి, వాటి మీద కూర్చుంటున్నారు.
సరే, వీడియో కూడా చాలా పెద్దగా అవుతుంది. ఈరోజు అయినా వీడియో లాస్ట్లో కూడా ఒకటి చెప్తున్నాం, మా ప్రియతమ నాయకుడు మా గుండెలలో ఉన్నాడు పాయల్ శంకర్ గారికి మరొకసారి ఇలాంటి పుట్టినరోజు రోజులు ఎన్నో సంవత్సరాలు జరుపుకోవాలి. మేము ఖచ్చితంగా వాళ్ళు ఎంబడి ఉంటాం, ఖచ్చితంగా వాళ్ళతోటే మేము పనిచేస్తాం.
అలాగే రేపు జరుపుకోబోయే కంది శ్రీనివాసరెడ్డి గారికి కూడా అడ్వాన్స్ గా మేము పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుతున్నాం.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
పార్టీలకు అతీతంగా రేపు ఎవరైనా కానీ ఇది గమనించండి, మేము ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు, అంటే చెప్తున్నాం ప్రజా పైసలు పోయేటి మనయే,
మాకు అనిపించింది ఈరోజు అంటే పైసలు వేస్ట్ అవుతున్నాయి, మనే మీ పోతున్నాయి, ఎవరు పోతున్నాయి. దీని ద్వారా
నెయ్యాన నయ్యా అని కాదు, పైసలకు నెయ్యి నయ్యా అని ఉండదు, ఎవరికి పోయినా పైసలు వేస్ట్ అవుతున్నాయి, ఉపయోగించండి అని చెప్పి కోరుతూ జై శ్రీరామ్ అందరికీ.
మంచి కార్యక్రమాలకు ఉపయోగించండి అని చెప్పేసి జై శ్రీరామ్, శుభోదయం అందరికీ.